అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమ శివాయ. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్ కి స్వాగతం. హైదరాబాద్ నుంచి భక్తులకు ఇది సూపర్ న్యూస్. IRCTC అందిస్తున్న అరుదైన అవకాశం. జూన్ పద్నాలుగు నుంచి జూలై పదమూడు వరకు ప్రత్యేక ప్యాకేజీలతో భక్తి యాత్రల కోసం ప్రత్యేకంగా రైళ్లు నడపనున్నట్లు ప్రకటించడంతో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉత్సాహం నెలకొంది. భారతీయ రైల్వేకి సంబంధించిన ఆన్లైన్ టికెట్ బుకింగ్, క్యాటరింగ్, పర్యాటక సేవలను అందించే ఒక భారత ప్రభుత్వ సంస్థ IRCTC website, మొబైల్ ద్వారా రైలు టికెట్లను బుక్ చేసుకోవచ్చు. IRCTC ద్వారా రైలు పర్యాటక ప్యాకేజీలు, ఇతర పర్యాటక సేవలను అందించడం జరుగుతుంది. కాజీపేట రైల్వే స్టేషన్ మీదుగా వివిధ తీర్థయాత్రలకు ప్రత్యేక రైళ్లను నడిపించనున్నట్లు I R C T C tourism general manager Kishore ఒక ప్రకటనలో తెలిపారు. తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం జూన్ పద్నాలుగు నుంచి జూలై పదమూడవ తేదీ వరకు రెండు ప్యాకేజీలుగా ప్రత్యేక రైళ్లను హైదరాబాద్ నుంచి ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. మొదటి ప్యాకేజీలో గంగా రామాయణ పుణ్యక్షేత్ర యాత్ర జూన్ పద్నాలుగున ప్రారంభమై ఇరవై రెండవ తేదీ వరకు ఉంటుంది. ఈ యాత్రలో varanasi, ayodhya, Naimisharanya, prayagraj, శృంగవరపూర్ ప్రాంతాలని దర్శించుకోవచ్చు. దీనికి ఒక్కొక్కరికి సాధారణ టికెట్ ధర పదహారు వేల రెండు వందలు, థర్డ్ క్లాస్ ఏసీ ధర ఇరవై ఆరు వేల ఐదు వందలు, సెకండ్ క్లాస్ ఏసీ ధర ముప్పై ఐదు వేల రూపాయలుగా ఉంటుంది. ఈ యాత్ర సికింద్రాబాద్, భువనగిరి, జనగాం, కాజీపేట, వరంగల్, మహబూబాబాద్, డోర్నకల్, ఖమ్మం, మదిర, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, తుని, దువ్వాడ, విజయనగరం. ఈ యాత్ర పలాస, బరంగ్పూర్, భువనేశ్వర్ మీదుగా వెళ్తుంది. రెండవ ప్యాకేజీలో ఐదు జ్యోతిర్లింగాల యాత్ర మహాకాళేశ్వర్, omkareshwar, trayambakeshwar, bheemashankar, Ellora, Nagpur ద్వారా ఈ ప్రాంతాలు సందర్శించవచ్చు. ఈ యాత్ర జూలై ఐదవ తేదీన ప్రారంభమై పదమూడవ తేదీ వరకు ఉంటుంది. దీనికి ఒక్కొక్కరికి సాధారణ టికెట్ ధర పద్నాలుగు వేల ఏడు వందలు, థర్డ్ క్లాస్ ఏసీ ధర ఇరవై రెండు వేల తొమ్మిది వందలు, సెకండ్ క్లాస్ ఏసీ ధర ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంటుంది. ఈ యాత్ర సికింద్రాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, ధర్మాబాద్, నాందేడ్, పూర్ణ మీదుగా వెళ్తుంది. ఈ యాత్రలో రైలు, బస్సు, హోటల్, అన్ని భోజనాలు, వాటర్ బాటిల్, టూర్ ఎస్కాట్ సేవలు, సందర్శన స్థలాలు, ప్రయాణ బీమా, ఇన్సూరెన్స్, అలాగే రైల్వే స్టేషన్ నుండి దేవాలయాలకు పూర్తిగా ఉచితం.
ప్రయాణం.
ప్రతి రైలులో ఏడు వందల పద్దెనిమిది మంది ప్రయాణికులు ఉంటారు. ప్రతి డెబ్బై మందికి ఇతర కోఆర్డినేటర్లు అందుబాటులో ఉంటారు. అన్ని సౌకర్యాలు సమకూరుస్తారు. మరిన్ని దేవాలయాల సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.